లగ్జరీ ఫ్రెంచ్ లేబుల్ ఛానల్కు తొలి భారతీయ బ్రాండ్ అంబాసిడర్గా లైగర్ బ్యూటీ ananya panday ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనున ఫ్రెంచ్ లగ్జరీ బ్రాండ్ తన అధికారిక ప్రకటనలో ananya panday పేరు అనౌన్స్ చేసింది. పంతొమ్మిది వందల పదిలో గ్యాబ్రియల్ కోకో ఛానల్ స్థాపించిన ఈ బ్రాండ్కు ఇరవై ఆరేళ్ల వయసున్న మహిళ ఎంపిక అవడం ఇదే తొలిసారి. అందులోని ఏకైక భారతీయ రాయబారిగా అనన్య పాండేని ఎంచుకోవటం విశేషం. ఇది ప్రపంచ లగ్జరీ మ్యాప్లో భారతదేశం యొక్క పెరుగుతున్న స్థాయిని బలోపేతం చేస్తుంది. అయితే గత ఏడాది ప్యారిస్ ఫ్యాషన్ వీక్ లో జరిగిన ఛానల్ షోకు అనన్య అటెండ్ అయింది. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అదే ఛానల్ కు బ్రాండ్ అంబాసిడర్ గా ఎంపిక అవడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. లేటెస్ట్ గా ఈ ప్రఖ్యాత బ్రాండ్ కు ఎంపిక అవడం పట్ల అనన్య తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్ లో ఓ పోస్ట్ పెట్టింది. లగ్జరీ ఫ్రెంచ్ లేబుల్ ఛానల్ తో నా జర్నీ స్టార్ట్ చేస్తూ ఉండటం కోసం ఉత్సాహంగా ఉన్నాను. అలాగే భారతదేశం నుండి మొట్టమొదటి బ్రాండ్ అంబాసిడర్ గా ఎన్నికవడం గర్వంగా భావిస్తున్నాను. కలలు నిజంగా నిజమవుతాయంటూ తన క్యాప్షన్స్ తో ఆనందాన్ని వ్యక్తపరిచింది. Designer Rahul Mishra super heroes collection కోసం ర్యాంప్ వాక్ చేయడం ద్వారా ఆమె ప్యారిస్ ఫ్యాషన్ వీక్ లో అరంగేట్రం చేసింది. విజయ్ దేవరకొండ లైగర్ మూవీతో ananya panday టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఇందులో గ్లామర్ డోస్ పెంచినప్పటికీ పెద్దగా గుర్తింపు దక్కలేదు. దీంతో అనన్యకు ఇదే తెలుగు చివరి మూవీగా నిలిచింది. ప్రస్తుతం ఈ బూటీ నటించిన కేసరి చాప్టర్ టూ ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.